హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ Anitha Reddy. Welcome back to Anitha Reddy official channel. నేను ఏ వీడియో చేసినా ప్రతి మహిళ ఆర్థికంగా ఎదగాలి, ప్రతి కుటుంబము ఉన్న స్థాయి నుంచి ఉన్నత స్థాయికి రావాలని కోరుకుంటూ ఉంటాను. అందులో భాగంగా ఇంట్లో ఉంటూ తక్కువ పెట్టుబడితోనే ఏమేం బిజినెస్ చేసుకోవచ్చు, సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ వర్క్ చేసుకుంటూ మనీ ఎలా ఎర్న్ చేసుకోవాలి, ఇలా చాలా వీడియోస్ చేశాను. చాలా మంది అక్క మీ వీడియోస్ మాకు బాగా ఉపయోగపడుతున్నాయి, మిమ్మల్ని చూసి మేము ఇన్స్పైర్ అయ్యి బిజినెస్ స్టార్ట్ చేసి మనీ ఎర్న్ చేస్తున్నామని చెప్తున్నారు. చాలా హ్యాపీగా ఉందండి. అలాగే నేను ఈ మధ్య మీకు ఒక బిజినెస్ కోచ్గా ప్రతి ఒక్కరికి కూడా సర్వీస్ చేయాలన్న ఉద్దేశంతో నేను ఫ్రీ వెబినార్స్ అనేది కండక్ట్ చేశాను. చాలా మంచి రెస్పాన్స్ వస్తుంది. చాలా మంది నాకు తెలిసింది మన Anitha Reddy Official channel చూసి ఎంతో మంది బిజినెస్ స్టార్ట్ చేసి చాలా బాగా ఎర్న్ చేసుకుంటున్నారు అనే విషయం నాకు అప్పుడే తెలిసిందండి. ఫ్రీ వెబినార్స్ ద్వారా చాలా హ్యాపీగా ఉంది. అలాగే ఈ రోజు వచ్చేసి నేను చెప్పబోయేది ఏంటంటే, ప్రతి ఒక్కరూ కూడా బిజినెస్ స్టార్ట్ చేయాలంటే భయపడుతున్నారు, ఉద్యోగం చేయడానికి ఇష్టపడుతున్నారు. నన్ను కూడా చాలా మంది కాంటాక్ట్ అయినప్పుడు అక్క ఏదైనా జాబ్ ఇప్పిస్తారా, జాబ్ చేయాలనుకుంటున్నాము, ఇలా చాలా మంది చెప్తున్నారు. దీనికి ముఖ్యంగా కారణం ఏంటి, ఎందుకు అలా అనుకుంటున్నారు, బిజినెస్ చేయాలంటే ఎందుకు భయపడుతున్నారు అనేది నేను ఈరోజు మీకు క్లియర్గా చెప్తాను. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఉద్యోగం చేయడానికి ఎందుకు ఇష్టపడుతున్నారు అంటే జీతం వస్తుందన్న ప్రేమ, నెలొచ్చాలకు కరెక్ట్ టైం టు టైం జీతం వస్తుంది అని. అలాగే కరెక్ట్గా నెలొచ్చాలకు జీతం వస్తుంది కాబట్టి మనము మన కుటుంబానికి ఒక భద్రత కల్పించిన వాళ్ళం అవుతాము, కాబట్టి మనము బిజినెస్ చేయాలి అనే ఆలోచనతో ఎక్కువ మంది ఇష్టపడుతున్నారు. అదే బిజినెస్ అంటే ఎందుకు భయం పుడుతుంది మహిళల్లో? ఎందుకంటే బిజినెస్ అనేది ఎప్పుడు మన చేతుల్లో ఉంటుంది. మన చేతుల్లో ఉంటే దాన్ని మనం మెయింటెనెన్స్ చేయలేమేమో అనే ఒక విధితో భయపడుతున్నారు ఎక్కువ మంది. ఎప్పుడూ కూడా భద్రతను మాయగా చూపించడం తప్పండి. ఉద్యోగం చేస్తే భద్రత ఉంటుంది అంతేనండి. ఇంటికి ఈఎంఐ కట్టాలి, కారుకు ఈఎంఐ కట్టాలి, క్రెడిట్ కార్డుకి ఈఎంఐ కట్టాలి, పిల్లలకు ఫీజుకు ఈఎంఐ కట్టాలి, ఇవన్నీ కూడా జీతం మీదే ఆధారపడి ఉండాలి. 1వ తారీఖు శాలరీ వస్తే 5వ తారీఖుకి దాదాపు ఇవన్నీ కూడా పే చేయాలి. 9 to 6 work చేయాలి, రోజుకు 8 నుంచి 9 గంటలు వర్క్ చేయాలి. కానీ ఇప్పుడు ఉద్యోగాలు అంత సురక్షితం కూడా కాదండి. బిజినెస్ అంటే రిస్క్ ఉంటుంది, కానీ ఉద్యోగం సేఫ్టీ లేదండి. ఎగ్జాంపుల్కు మనము మొన్న కరోనాలో చూసాం, ఎంతో మంది ఎంప్లాయర్స్ ఉద్యోగాలు, ప్రైవేట్ ఉద్యోగాలు అండి, అన్ని ఉద్యోగాలన్నీ తీసేయడం వల్ల ఎంతో మంది తినడానికి లేక ఎంతో మంది ఇబ్బంది పడారు. అదే ఒక చిన్న కిరాణా కొట్టు పెట్టుకున్న వాళ్ళు కానీ, ఇంట్లో ఏదైనా ఒక బిజినెస్ స్టార్ట్ చేసిన ఉమెన్, ఒక కిచెన్, ఒక క్లౌడ్ కిచెన్ స్టార్ట్ చేసిన ఉమెన్ కానీ, ఒక పికిల్స్ తయారు చేసే ఉమెన్ కానీ ఎవరు ఇబ్బంది పడలేదు. ఓన్లీ ఎంప్లాయర్స్ మాత్రమే ఇబ్బంది పడారు. బిజినెస్ అంటే భయం ప్రధానంగా మహిళలకు ఎందుకు వస్తుందంటే, నేను ఆడ మనిషిని, నాకు ఎవ్వరూ సహాయం చెయ్యరు, ఎవ్వరి పర్మిషను లేకుండా నేను మొదలు పెట్టలేను, మా వాళ్ళు ఎవరు ఒప్పుకోరు, లేదంటే వాళ్ళు నవ్వుతారేమో నేను ఏమన్నా చేస్తాను అంటే, వీళ్ళు ఏమన్నా అనుకుంటారో ఏమో, వాళ్ళు బిజినెస్ చేస్తావా అంటారేమో కదా, ఇలాంటివన్నీ మహిళలు అనుకుంటే పిల్లల పెంపకం మహిళలకు మీద చాలా ఆధారపడి ఉంటుంది. ప్రతి పిల్లలు తల్లిని ఇన్స్పిరేషన్గా తీసుకోవాలనుకుంటారండి. మన పైన వాళ్ళు ఇన్ఫెక్ట్ అవుతారు, మనం చేసే పనిని బట్టి వాళ్ళు డెసిషన్స్ తీసుకుంటారు. ఒక తల్లిగా మనమే సొంత డెసిషన్స్ తీసుకునే ధైర్యం లేకపోతే మన పిల్లలకు మనం ఏం నేర్పిస్తున్నాం? మన పిల్లలకు మనం ఎలా ధైర్యం చెప్తాం ముందుకు వెళ్ళమని? లైఫ్లో మీలో స్కిల్ ఉన్న సెల్ఫ్ డౌట్తో మీరు ఏమీ మొదలెట్టలేకపోయే వాళ్ళు వందల మంది ఉన్నారు, వేల మంది ఉన్నారు. ఈరోజు నాకు కూడా చెయ్యాలని ఉందండి, టైం లేదని కొంతమంది చెప్తున్నారు. మరికొంతమంది డబ్బులు పెట్టాలంటే భయంగా ఉంది అని చెప్తున్నారు. నిజంగా టైం లేదా, డబ్బులు లేదా, లేదంటే మీరు బిజినెస్ చేయాలనే కాన్సెప్ట్కు ప్రాధాన్యత ఇవ్వలేదా అనేది ఆలోచించుకోవాలి. చాలామందికి మనము టీవీ చూడడానికి మనకు టైం ఉంటుంది, మన కెరియర్ని మనం బిల్డ్ చేసుకోవడానికి టైం ఉండట్లేదు. మీరు చెప్పండి, టైం ఉంటుందా ఉండదా? ఉద్యోగం, జీతం ఫిక్స్, బిజినెస్ అనేది ఆదాయం అన్లిమిటెడ్ అండి. జీతం అనేది ఇతరులపై డెసిషన్ ఉంటుందండి, వాళ్ళు తీసుకునే డెసిషన్ బట్టే మనకు జీతం. అదే బిజినెస్ అయితే ఇండివిజువల్ డెసిషన్, మన డెసిషన్, అవునా కాదా? 100% మన డెసిషన్ మీద ఆధారపడి ఉంటుంది. మీరు అనుకోవచ్చు ఉద్యోగం లాస్ ఉండదు, ఆపదలు రావు అని, కానీ బిజినెస్ ఒకవేళ లైఫ్లో మనం ఫెయిల్యూర్ అయ్యాము అనుకోండి, లెర్నింగ్ జీవితాన్ని నేర్పిస్తుంది. ఎన్ని సమస్యలు వచ్చినా ఎదుర్కొనే శక్తిని నేర్పిస్తుంది. ఎలాంటి సిచ్యువేషన్ వచ్చినా బతకగలిగే మార్గం చూపిస్తుంది. ఫెయిల్యూర్ లెర్నింగ్ గ్రోత్ ఉంటుంది. ఉద్యోగం జీవించేందుకు మాత్రమే ఉద్యోగం అండి. సేఫ్టీగా నెల నెల శాలరీని బేస్ చేసుకొని జీవించగలుగుతాం. అదే బిజినెస్ అయితే నువ్వు లైఫ్లో అనుకున్న గోల్ రీచ్ అవ్వడానికి ఒక వెలుగునిస్తుంది, ఒక వెలుగును చూపిస్తుంది బిజినెస్ అనేది. నీ గోల్ ఏదో ఆ గోల్ వరకు నువ్వు వెళ్ళగలుగుతావు.
జాబ్ ఎప్పుడు నువ్వు అనుకున్న గోల్కు రీచ్ అవ్వడానికి కష్టం అండి, వెళ్ళలేవు. బిజినెస్లో 1కి 2 సార్లు, 2కు 3 సార్లు ప్రయత్నిస్తూ వెళ్ళాము అంటే ఎక్కడో ఒక చోట మన గోలుకు వెలుగు కనిపిస్తుంది. ఆ రోజు రానే వస్తుంది. టైం పడుతుంది, వెయిట్ చేయాలి. నేను కూడా ఒక బిజినెస్ చేయడానికి మొదట చాలా భయపడ్డాను. చాలా నెలలు డెసిషన్ తీసుకోవడానికి టైం పట్టింది. కానీ ఒకసారి మొదలు పెట్టాక ఎప్పుడూ భయపడలేదండి, భయపడం కూడా. లాభమైనా నష్టమైనా కష్టమైనా వాటిని ఎలా అధిగమించాలనే ఆలోచనే ఉంటుంది. ప్రతి నిమిషం, ప్రతి క్షణం మనం అనుకున్న గోల్కు రీచ్ అవ్వడానికి ఎన్ని అడ్డంకులు వచ్చినా, ఎన్ని కష్టాలు వచ్చినా ప్రయత్నిస్తూనే ఉంటాం, ఎక్కడా ఆగం. ఉద్యోగం అయితే ఒకసారి ఉద్యోగము అనేది ఒక 10 సంవత్సరాలు, 5 సంవత్సరాలు చేసినాక సడన్గా నీకు ఏ మెయిలో వస్తుంది ఉద్యోగంలో నుంచి తీసేసాము అని. ఆ రోజు నువ్వు నిరుత్సాహంతో దీనస్థితిలో ఉండిపోతావు. ఏం చేయాలో తెలీదు, ఎలా బతకాలో తెలీదు, ఇంకొక మార్గం కనిపించదు. ఎగ్జాంపుల్కు నేనేనండి, ఎన్నో స్ట్రగుల్స్ నేను చూడలేదని చెప్పను, వందల స్ట్రగుల్స్ ఫేస్ చేశాను. కానీ ఈరోజు మీ ముందుకు వచ్చి నేను మాట్లాడగలుగుతున్నాను, మీకు 4 సలహాలు ఇస్తున్నాను అంటే ఫస్ట్ నేను 0 నుంచి ఎలా స్టార్ట్ చేశానో, దాని నుంచి నేను ఈ వరకు ఎలా వచ్చానో నేను ప్రతి వీడియోలో చెప్తూనే వస్తున్నాను కదా. దానికి మూలం ఏంటి, నేను ఒక బిజినెస్ ఎంటర్ప్రైనర్గా నేను స్టార్ట్ చేయడం వల్ల దాని నుంచి నేను ఎన్నో లెసన్స్ నేర్చుకున్నానండి. ఒక 20 సంవత్సరాలలో నేను బిజినెస్ స్టార్ట్ చేసి వెంటనే ఈ రోజుకు రాత్రి రాత్రే నేనే మీ ముందుకు వచ్చి మాట్లాడట్లేదు. 20 సంవత్సరాలు స్ట్రగుల్ తర్వాత నేను కొంత అచీవ్ అయిన తర్వాతనే మీ ముందుకు రావడానికి ఈరోజు మాట్లాడగలగడానికి ధైర్యం చేస్తున్నా. 10 రూపాయల డబ్బుల కోసము ఒక వ్యక్తి ఇంటికి వచ్చి డబ్బులు ఇవ్వాలి అంటే 6-7 గంటలు వెయిట్ చేసేదాన్ని. అదే నేను ఈరోజు 10,000 అవసరమైన ఒక సెకండ్ కూడా ఎవరి కోసం వెయిట్ చేయకుండా నేను డెసిషన్ తీసుకోగలుగుతున్నా. ఫస్ట్ మీరు మొదలు పెట్టండి. మీరు మొదలు పెడితే మరి కొంతమంది ఇన్స్పైర్ అవుతారండి. మీరు బిజినెస్ చేస్తూ ఎర్న్ చేస్తున్నారు అంటే మీ కుటుంబానికి ఒక గౌరవము, ఒక మర్యాద, మీకంటూ ఒక గుర్తింపు వస్తుంది. అంతేకాదండి, నువ్వు బిజినెస్ స్టార్ట్ చేయడం వల్ల ఎంతో మందికి ప్రేరణగా నిలబడతావు. ఈరోజు నేను అనితారెడ్డి అఫీషియల్ ఛానల్ స్థాపించడం వల్ల ఎంతో మంది మహిళలు బిజినెస్ స్టార్ట్ చేశాము, మేము ఎర్న్ చేస్తున్నామని చెప్తున్నారు. ఎంత బలం అండి, ఎంత ధైర్యం అండి. నాకంటూ ఒక సెల్ఫ్ కాన్ఫిడెన్స్. అలాగే ఎంతో మంది మహిళలు ఈరోజు రేపొద్దున వాళ్ళు కూడా మేము ఈరోజు ఈ ఛానల్ చూసి ఈ స్థాయికి వచ్చాము అని చెప్పుకుంటూ వాళ్ళు కూడా నలుగురికి ప్రేరణగా నిలుస్తారు.
భయం వల్ల మీరు మొదలు పెట్టకపోతే ఎప్పటికీ స్వతంత్రురాలు కాలేరు, స్వతంత్రం రాదు. మీరు ఈ వీడియో చూస్తున్నారు అంటే ఆల్రెడీ మీరు ఇంట్రెస్టెడ్ అండి, ఏదో ఒకటి చేయాలని మీకు ఇంట్రెస్ట్ ఉంది. ఇప్పుడు మీరు ఖచ్చితంగా ఒక అడుగు వేయండి. మీకు కావాల్సిన సహాయం Anitha Reddy Official channel ద్వారా ఉంటుంది ఎప్పటికీ. నా ఇంటెన్షనే ప్రతి మహిళ ఆర్థికంగా ఎదగాలి, ప్రతి కుటుంబము ఉన్న స్థాయి నుంచి ఉన్నత స్థాయికి రావాలి, ఆ స్టేజ్కి తీసుకురావాలన్న ఉద్దేశంతోనే ఈ ఫ్రీ వెబినార్స్ కూడా స్టార్ట్ చేశాను. ఇవన్నీ విన్నాక మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే మన వెబినార్కు కాంటాక్ట్ అవ్వండి. స్క్రీన్ పైన వెళ్తున్న నెంబర్కి మీ సీట్ బుక్ చేసుకోండి. నేనే మీకు మెసేజ్ చేసి మీ ముందుకు వచ్చి మీతో మాట్లాడతా. జీతం మన అవసరాలను తీరుస్తుంది, కానీ బిజినెస్ మన కలల్ని నెరవేరుస్తుంది. ఇది గుర్తుపెట్టుకోండి. అలాగే ఈ వీడియో చూస్తున్న ప్రతి మహిళ ఇంకొక నలుగురు మహిళలకు షేర్ చేయండి. మీరు కూడా వాళ్ళకు మీరు ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ హెల్ప్గా నిలబడిన వాళ్ళు అవుతారు. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో వస్తూనే ఉంటుంది.